హాయ్ అండి, నేను మీ సంధ్యని. ఈరోజు మన డైలీ రొటీన్ వ్లాగ్లో మంచి రెసిపీ చేశాను. పిల్లలకి పెద్దవాళ్ళకైనా చాలా హెల్తీ అయిన రెసిపీ అనమాట. ఈ కర్రీ మనం మామూలుగా చేసి ఇస్తే పిల్లలు అస్సలు తినరు. అదే ఇలా చేసిస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు. ఏంటి సంధ్య ఎంత స్లోగా మాట్లాడుతుందంటే, ఒక అక్క నాకు చెప్పారనమాట, సంధ్య కొంచెం ఫాస్ట్ తగ్గించి సంధ్య, నెమ్మదిగా మాట్లాడని. అక్క నాకు ముందు నుంచి అలాగే అలవాటు, కాకపోతే ట్రై చేస్తాను అని చెప్పాను. ఆల్రెడీ మా తమ్ముడు కూడా ఒకసారి అలాగే అన్నాడు కదా, అక్క నీకు వెనక ఎవరైనా పరిగెడుతున్నారు ఏంటక్క అంత ఫాస్ట్గా మాట్లాడుతున్నావు అని మా మరదలతో అన్నాడంట. అందుకని 90% నేను ట్రై చేస్తాను. ఎందుకంటే అలవాటు లేని పని ఏదైనా చేతి వాటం అంటే చేతిలో పని అవ్వచ్చు, మాటలు అవ్వచ్చు, ఏదైనా కూడా అలవాటు లేనప్పుడు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అందుకని చెప్పేసి కాకపోతే కొంచెం ట్రై చేస్తాను. ఎందుకు ఇద్దరు అన్నారు, ఇద్దరు నాకు బాగా తెలిసిన వాళ్ళు, మంచి వాళ్ళు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళే కాబట్టి, నాకు నా మంచి కోరుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళ మాట అయితే విందామనుకొని ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఇంక మార్నింగ్ లేచి స్టవ్ అది క్లీన్ చేసేసి నీట్గా గిన్నెలన్నీ తోమేసాను. నైట్ తోమేసాను, స్టవ్ అది మార్నింగ్ క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఈరోజు బుధవారం కదా, జస్ట్ కుదురు దీపమే పెట్టానండి, ఇంకేం పెట్టలేదు. కుదురు దీపం అంటే ఎనీ టైం మా దేవుడి గుడిలో 2 దీపాలు ఉంటాయన్నమాట, ఒత్తులు ఉంటాయి. అది నూనె వెలిగిస్తే మ్యాక్సిమం సాయంత్రం వరకు కూడా కాలుతుంది. చిన్న పటికి పంచదారో లేదంటే కిస్మిస్ పండు పెట్టి నేను మామూలుగా దీపం పెట్టేస్తాను అనమాట, అగరబత్తి వెలిగించేస్తాను అంతే. ఇంకా బుధవారం రోజు ఒక్కోసారి ఇంకా టైంని బట్టి చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నాను, అలాగే పిల్లలకి ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఏం చేస్తున్నాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అయితే నేను ఫస్ట్ చూపించాను కదండి ఆ రెసిపీ, మీకు ఎవరికైనా అంటే నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా గడిచిందో, ఎప్పుడు ఆ రెసిపీ చేశాను అప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఈ లోపు తెలిసిందనుకోండి, నాకు వీడియో చూసే లోపు ఇది పలానా ఐటెం అని మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి, అది ఏంటనేది చెప్తాను అనమాట. ఫస్ట్ మార్నింగే లేచి ఇంక నైట్ కొంచెం అన్నం ఉంటే పిల్లలకి తాలింపు పెట్టేసి ఇచ్చేస్తున్నాను. తాలింపు అంటే తాలింపు అన్నం అంటే ఏమీ ఉండదండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, ఉల్లిపాయలు. మా పిల్లలకి ఏంటంటే అన్నం తాలింపు పెట్టేటప్పుడు పలుకులు వేస్తే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి ముందు అవి వేపి పక్కన పెట్టుకున్నాను. కొంచెం అన్నం మిగిలిపోతే వాళ్ళిద్దరికైతే తాలింపు పెట్టేసి ఇచ్చేస్తున్నాను. అంటే పాపకి ఈరోజు 7:30కి కాబట్టి, అంటే తనకి మంగళవారం, బుధవారం, లక్షవారం 3 రోజులు 7:30కి స్కూలు. అందుకే ఫస్ట్ టిఫిన్ చేసి ఇచ్చేసి నెక్స్ట్ తర్వాత లంచ్ బాక్స్ అది రెసిపీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మీకు తెలుసు, ఇంకా బుధవారం మంగళవారం వస్తే ఖచ్చితంగా మా పిల్లలకు నాన్ వెజ్ అంటే చికెన్ కానీ లేదా ఇది ఎగ్ కానీ ఏదో ఒకటి పెడతాను. కాకపోతే ఏంటంటే బుధవారం రోజు మంగళవారం రోజు చికెన్ కర్రీ చేశానండి. కాకపోతే వేరే పని మీద బయటకు వెళ్ళి నేను ఆ వీడియో అంతా షూట్ చేయలేదు, కొంచెం హడావిడిలో ఉండి. అది చెప్పాను కదా స్టార్టింగే మీకు చెప్పాను, స్లోగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను అని చెప్పేసి. కాకపోతే నాకు అలవాటు లేదు కదా, కొంచెం అదేంటంటారు తడబడుతున్నాను అనమాట. అదే మన స్పీడ్లో మనకున్న అలవాట్లు అంటే ఫాస్ట్గా చెప్పగలుగుతాను. అందుకు అక్కడక్కడ చిన్న ఆ ఊ ఆ ఊ వస్తాయి, కొంచెం అలవాటైనంత వరకు అనమాట. ట్రై చేద్దాం, అక్క చెప్పాడు, మా అక్క చెప్పింది, తమ్ముడు చెప్పినప్పుడు కొంచెం ట్రై చేద్దాం. లేదు అలా నా వల్ల కావట్లేదు అంటే ఇంక నేను ఎప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. అంటే ఏ విషయం నువ్వు మారవు కదా అంటే మారను అంటే ప్రతిదీ అంటే మంచి చెప్తే ఖచ్చితంగా వింటానండి. అది లేదు అది నీకు నెగిటివ్గా చెప్పానట్టు అని తెలిస్తే కనుక నేను సచ్చినా విన్ను. అది నాకు నచ్చినట్టు నేనే ఉంటాను అనమాట. యాటిట్యూడ్ అంటే చూడు ఇలా మాట్లాడకు, అంటే ఇలా గీరగా సమాధానం చెప్పకు, అలా కొన్ని కొన్ని ఉంటాయి నాకు కొన్ని విధంగా నాకు ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు కానీ కొన్ని ఉంటాయి అన్నమాట. ఆటి పరంగా అయితే ఎవరు చెప్తే నేను విన్ను, నువ్వు నువ్వు మారుకో అని. కాకపోతే వాయిస్లో వాళ్ళకి కొంచెం గబగబా చెప్పడం వల్ల కొన్ని రెసిపీస్ కూడా అర్థం అవ్వట్లేదు ఏంటో అన్నట్టు చెప్పింది అక్క. అందుకని చెప్పేసి స్లోగా చెప్తున్నాను అనమాట. ఇంకా జస్ట్ అంటే పసుపు కాస్త తక్కువైందండి, ఇంకా దేవుడి గుడిలో ఉందని చెప్పేసి నేను ఇంకా తీయలేదన్నమాట. కొంచెం పసుపు ఉంటే అది వేసేసి ఇలా సింపుల్గా అన్నం అయితే తాలింపు పెట్టేసాను. దీనిపైన అన్నం కొంచెం చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ వేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే ఉల్లిపాయలు వేసాను కదా, నిమ్మకాయలకి దానికి సంబంధం ఏం లేదండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే పాపకైతే ఇచ్చేసాను, తనకి జడలు అన్నీ వేసేస్తే తను స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా వాడికి కూడా స్నానం చేయించేసి శుభ్రంగా అన్నీ రెడీ చేస్తాను అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసేసి వాడికి ఇస్తే వాడు కూర్చొని తింటున్నాడు. కాకపోతే వాడికి తింటే ఖచ్చితంగా టీవీ అనేది ఉండాలి కాబట్టి టీవీ చూసుకొని తింటున్నాడు. వాడు తినేలోపు నేను లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసానండి. అంటే ఎగ్ పెడితే సరిగ్గా తినట్లేదు వీళ్ళు, అంటే ఒక్కోసారి తింటున్నారు, ఒక్కోసారి తినట్లేదు. ఎగ్ బుజ్జి అంటే ఇద్దరు ఇష్టంగా తినేస్తున్నారు, అందుకే ఎగ్ బుజ్జి ప్రిపేర్ చేశాను. వాళ్ళకి బ్రేక్ కిందేమో మన బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తెచ్చాను అనమాట. పాపకు బార్బన్ తింటుందని తనకి బార్బన్ పెట్టాను. వీడికేమో ఇది ఏంటంటే యూనిబిక్ బిస్కెట్స్ అనమాట. అయితే ఒక ప్యాకెట్ పెడతానంటే లేదమ్మా రెండు పెట్టు, ఎందుకురా రెండు అని అంటే మా ఫ్రెండ్ తెమ్మన్నాడమ్మా అని చెప్పేసి అనేసి అడిగాడు. ఆడ బర్త్డే కదా నేను ఇస్తానని చెప్పేసి రెండు ప్యాకెట్లు చింపేసి అయితే వేసాను. ఇంకా వాళ్ళ డాడీ కోసం అయితే వెయిటింగ్ అనమాట. మొత్తానికైతే ఇటు రెడీ అయిపోయాడు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మాకు బ్రేక్ఫాస్ట్ కింద నేను నైట్ చపాతీ ముద్దుంటే ఇంకా చపాతీస్ అయితే చేస్తానండి. కొంచెం బొంబాయి చట్నీ ఉంది మొన్నటిది, అలాగే అతనికి టమాటా వేసి ఎగ్ బుజ్జి చేశాను అనమాట. మీరు ట్రై చేయండి, టమాటా వేసి ఎగ్ బుజ్జి చేసుకుంటే మనకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇంక మార్నింగ్ అనే ఉండదు, నైట్ ఏమో ఎప్పుడు నచ్చితే అప్పుడు తినొచ్చు. ఈరోజు మధ్యాహ్నం మా లంచ్ బాక్స్ రెసిపీ ఏంటి అంటే గుడ్లు నీటిలో వంపేసి వండుతాం కదా, ఆమ్లెట్ కర్రీ అని కూడా చాలామంది అంటారు దీన్నే. ఇంకా ఆ కర్రీ ప్రిపేర్ చేశాను. ఒక పక్క ఏంటంటే తోటకూర ఫ్రై చేశానండి. ఇప్పటికి మీకు ఒక 10% మ్యాక్సిమం ఐడియా వచ్చి ఉంటుంది ఫస్ట్ నేను చూపించిన రెసిపీ ఏంటి అనేది. ఇంకా తోటకూర ఫ్రై అయితే చేసేసి పిల్లల్ని స్కూల్కి తేయడానికి రసం ఎలాగో పిల్లలు తెచ్చినప్పుడు ఉంది, అన్నం మళ్ళీ వేరే పెట్టాను అనమాట. అంటే రసము అన్న కర్రీస్ కాకుండా కొన్ని కొన్ని ఉదయం పూటే చేసేస్తాను. ఇంకా పిల్లల్ని స్కూల్ తేయడానికి వెళ్ళే ముందు రైతు బజార్కి వెళ్ళి కాస్త కాయగూరలు అనేది తెచ్చానండి. మరీ ఎక్కువగా తేలేదు, ఎందుకంటే కొంచెం నాకు సైడ్లు పట్టేస్తుంది కదా, బరువు ఎందుకు తేవడం నడిచి అని చెప్పేసి కొంతవరకే తెచ్చాను. మళ్ళీ చూసుకో, మళ్ళీ రేపు ఏంటి శుక్రవారం రోజు వారాహిదేవి పూజ ఉంది, లలితాదేవి పూజ ఉంది, వాటి సామాన్లు కూడా తెచ్చుకోవాలి కాబట్టి కొంచెమే తెచ్చాను అనమాట. 2 కీరా తెచ్చాను, పచ్చిమిర్చి, కాకరకాయలు, అలాగే బుట్టాకు, ఇంకేం తెచ్చానబ్బా, మందార పూలు తెచ్చాను, టమాటాలు తెచ్చాను, అంతేనండి, ఇంకేం తేలేదు. చిన్న కంద ఒకటి తెచ్చుకున్నాను, అంటే నాకు శుక్రవారం దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి చిన్న కంద తెచ్చాను, మందార మొగ్గలు తెచ్చాను. చాలా చిన్నది, ఇది చూస్తే ఎవరైనా స్టన్ అయిపోతారు. ఎంత ఉంటుందో కామెంట్ చేయండి, రేపటి బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అంత ఘోరంగా ఉన్నాయి కాయగూరలు రేట్ అయితే. ఇప్పుడైతే మీకు ఆ రెసిపీ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇది పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా నేను చేశాను. మీకు కావాలనుకుంటే లంచ్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే పిల్లలు స్కూల్ నుంచి రాగానే కొంచెం ఆకలితో ఉంటారు కాబట్టి ఇటువంటి చేసిస్తే చాలా హెల్త్కి చాలా మంచిది. మనం ఒట్టి కూర ఇచ్చేదానికన్నా ఇలా తింటారు, ఇలా ఇష్టంగా తింటారు. అది ఏంటి అంటే తోటకూర అచ్చులు వేయబోతున్నాను అనమాట. తోటకూర అచ్చులు వేటి సంధ్య నీకు బుర్రగట్లేదా అని అనుకోవద్దు మీరు, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మీకు ఎంతవరకు వీలైతే అంత చిన్నగా తోటకూర అనేది కట్ చేసుకోండి. లేదు మీకు చాపర్తో చేసుకోవాలంటే చాపర్తో చేసుకోండి. ఇంకా బాగా చిన్నగా చేసిన తర్వాత బాగా కడిగేసి, అంటే ముందే కడిగేసి పెట్టుకుంటారు మీ ఇష్టమే, తర్వాత కట్ చేసి కడుగుతారు మీ ఇష్టమే. కాకపోతే వాటర్ అనేది తక్కువగా ఉండేటట్టు చూసుకోండి అనమాట. అలాగే చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, పెద్దలు అస్సలు వేయకూడదు అనమాట. చిన్న చిన్న ముక్కలు వేసామా లేదన్నట్టు చిన్న సైజు ఉండాలి పచ్చిమిర్చి. సారీ, పచ్చిమిర్చి అలాగే ఉండాలి, ఉల్లిపాయలు అలాగే ఉండాలి. మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి కావాలంటే ఇంకా యాడ్ చేసుకోండి. ఒక 2 కప్పుల శనగపిండి, 1 కప్పు వరిపిండి, అలాగే కొంచెం క్రిస్పీగా రావడానికి అని చెప్పేసి గోధుమ రవ్వ 1 కప్పు, అలాగే కొంచెం పసుపు, కారం, జీలకర్ర, కాస్తంత గరం మసాలా వేసేసి మొత్తం అన్నీ బాగా కలుపుకోండి. ఎందుకంటే వాటర్ ఏం వేయకుండా ఆ పిండులన్నీ కలిసేటట్టు కలుపుకోండి. లేదు మీకు ఇంకా బ్యాటర్ కొంచెం గట్టిగా అనిపిస్తుంది అంటే కనుక మరి కాస్త శనగపిండి వేసుకోండి. నేను ఎందుకు గోధుమ రవ్వ వేసాను, అదే ఉప్మా రవ్వ వేసానంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది, అక్కడక్కడ చాలా బాగుంటుంది అని చెప్పేసి మొత్తానికి ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. మీకు ఒత్తుకోవడానికి వీలుగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అనేది, ఆ ముద్ద అనేది మొత్తానికి ఇలా కలిపి పక్కన పెట్టుకొని మీకు కావాలనుకుని నువ్వులు వేసుకోండి. నేను కాస్త నువ్వులు కూడా మంచిదే కదా, బలమే కదా పిల్లలకి అని చెప్పేసి కొంచెమే ఉన్నాయి, ఒక స్పూన్ ఉంటే స్పూనే వేసాను, కాకపోతే ఉంటే ఇంకా ఎక్కువ వేసేదాన్ని. మనకు ఎంతవరకు వీలైతే అంతవరకు వాళ్ళకి హెల్తీ ఫుడ్ ఇవ్వడానికైతే ప్రయత్నిస్తానన్నమాట నేను. ఇంకా మీకు కావాలనుకుంటే ఇలా చేతితో ఒత్తుకొని వేసుకోవచ్చు, లేదా అంటే ఆ పద్ధతి కన్నా ఇలా సింపుల్గా ఉంటుందండి. కొంచెం ఆయిల్ వేసేసి కళాయి అంతా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ఇలా ముద్ద అనేది ప్లేట్లో సారీ కళాయిలో పెట్టేసి, మన దోశలు వేసుకుంటాం కదా ఆ ప్యాన్లో పెట్టేసి కాస్త తడి చేసుకుంటూ ఇలా ఒత్తీసుకోవడమే అనమాట. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఒత్తుకొని గ్యాస్ మొత్తం మీడియంలో పెట్టి ఇవన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసినా ఇలా మనం ఒత్తేటప్పుడు మన చేతి మీద తుల్లిపోతుంది, అందుకు చూసుకొని వేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకొని ఒత్తిన తర్వాత అప్పుడు మరి కాస్త వేయండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ ఖర్చు ఏం అవ్వదు, సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో మీకు కావాలంటే ఇంకా తెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. కాకపోతే మా పిల్లలు తినరని వేయలేదు. అంతే అండి, చాలా సింపుల్. చూసారా, వేడి వేడి తోటకూర అచ్చులైతే రెడీ అయిపోయాయి అనమాట. నార్మల్గా తోటకూర కర్రీ కానీ పులుసులు కానీ పిల్లలు తింటారా చెప్పండి? అంతవరకు ఎందుకు, మొన్నటి వరకు నేనే తినేదాన్ని కాదు. ఆ తర్వాత తర్వాత నుంచి హెడేక్ రావడం, చిన్న సైట్ రావడం, నేను స్టార్ట్ చేశాను అనమాట తినడం. అన్నీ పోయిన తర్వాత మనకు తెలిసి వస్తుంది కదా. అందుకనే మన పిల్లలకి ముందు ఎందుకు ఆ కష్టాన్ని మనం ఇవ్వాలి. వాళ్ళు ఇప్పుడు పడుతున్న స్ట్రెస్ వల్ల కానీ, స్ట్రగుల్ వల్ల కానీ, చదువుల వల్ల కానీ, ఏ రకమైన వాళ్ళకి ఎక్కువగా కంటి మీద ప్రెజర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి వీలైనంత వరకు మనం ఆకుకూరలు ఇవ్వడానికే ప్రయత్నిద్దాం అనమాట. అయితే ఈరోజు ఈ తోటకూర అచ్చులు అనేది చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూపించాను కదా ఎలా చేసుకోవాలో ఏంటి అనేది. ఇంకెవరికైనా మీకు ఇది ఎలా చేసుకోవాలని డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈసారి చేసేటప్పుడు అయితే మీకు రెసిపీ షేర్ చేస్తాను. ఇంకా మా పిల్లలిద్దరు చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా సరే, ఇంకా నేను పాలకూరతోని ఇంకా ఎన్ని రకాలుగా ఆకుకూరలు ఉన్నాయి అన్నీ ఇలా వాళ్ళకి కొంచెం టేస్ట్గా హెల్తీగా ఇవ్వడానికైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా మా వాడైతే, ఇంకా పాప అయితే కొంచెం అన్నంలో కలుపుకొని తింటుంది, కానీ ఆకుకూరలు అనమాట. మా పాప తోటకూర ఫ్రై చేస్తే కనుక కనీసం అన్నంలో కలుపుకొని తింటుంది. అంటే ఆకుకూరలు అలాగా ఈడైతే అస్సలు ముట్టుకోడు అనమాట. కానీ చాలా చాలా ఇష్టంగా తిన్నాడు. సూపర్గా ఉన్నాయి అమ్మ, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి అన్నాడు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా బుధవారం రోజు నైటే నేను క్లీన్ చేసుకుంటానండి తులసమ్మని. ఎందుకంటే లక్షవారం శుక్రవారం తులసమ్మని క్లీన్ చేయను. ఇన్ కేస్ శ్రావణ శుక్రవారం ఏదైనా బుధవారమే క్లీన్ చేస్తాను. ఏదైనా కూడా బుధవారమే క్లీన్ చేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకుంటాను. వర్షం పడిందా ఇంకా వదిలేసి మనం సోమవారమే చేస్తాను తప్ప ఈ లోపు అయితే చేయను అనమాట. ఇంకా ఇల్లంతా నీట్గా కడిగేసాను. అంటే రేపు లక్షవారం కాబట్టి నీట్గా కడిగేసి ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకొని తులసమ్మ కూడా రెడీ చేస్తాను. ఇంకా పిల్లలిద్దరు కూడా తినేసి శుభ్రంగా పడుకుని పోయారండి. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేశాను అనమాట. ఇంకా వాటిని అయితే పిలుస్తున్నాయి, రా సంధ్య నువ్వు ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి. కాకపోతే మా వాడికి కొంచెం పడుకునే ముందు తోడు ఉండాలన్నమాట. ఆ తోడు కోసం అని చెప్పేసి అన్నీ క్లీన్ చేసి చెత్తలో పారేసి స్టవ్ అది నానబెట్టేసి అలా ఉంచేసాను. ఇంకా నైట్ మాకు ఏదో ఒక టిఫిన్ చేస్తాను. ఇంకా సస్పెన్స్లో ఉందన్నమాట మా టిఫిన్, చెయ్యాలా లేకపోతే ఇడ్లీ అని తెచ్చేస్తారా ఏంటి అనేది ఇంకా సస్పెన్స్లో ఉంది. ఎందుకైనా మంచిదని మాది ఫస్ట్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా మందార పూలు అవి తెచ్చాను కదా, అవి అయితే నీటిలో పెట్టి ఉంచుకున్నాను అనమాట. మందార పూలు అనేది నీటిలో పెడితేనే ఆ కాడలు అనేది తిగ్గా ఫ్రెష్గా ఉంటాయి, లేదంటే బయట అయితే ఈడిపోతాయి కానీ ఆ కాడలు అనేది పెట్టడానికి అంత బాగుండవు అనమాట, వాలిపోయినట్టు అయిపోతాయి. అందుకని చెప్పి నీటిలో పెట్టి ఉంచేసాను. దేవుడి సామాన్లు ఎలాగో నిన్న మధ్యాహ్నమే తోమేశాను. కాస్త నాన్ వెజ్ అది ముడతానని చెప్పేసి. నాన్ వెజ్ ముడతానని అంతగా పట్టించుకోను, కానీ గుడిలో ఉంటే తీయను, బయట ఉంటే కనుక ఖచ్చితంగా అన్నీ తోమేస్తాను అనమాట. ఇంకా ఇదన్నమాట ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ పిల్లలకు కూడా ఇటువంటి హెల్దీ అయిన స్నాక్స్ అయితే మీరు చేస్తూ ఉండండి. నేను కూడా ఇంకా ఇంకా మా పిల్లల కోసం హెల్దీగా స్నాక్స్ కానీ కర్రీస్ రెసిపీ కానీ చేస్తూనే ఉంటానన్నమాట. నన్ను ఇంతవరకు చాలా చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఎందుకంటే ఫాలోవర్స్ కూడా పెరుగుతున్నారు కాబట్టి చిన్న హ్యాపీనెస్ అనమాట అందుకు మీకు అందరికీ చాలా thanks చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు లక్షవారం కాబట్టి రేపు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా గడిచింది ఏంటి అనేది రేపు వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. పిల్లల లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేశానని, అలాగే పిల్లలకి రేపు ఈవినింగ్ స్నాక్స్ కింద ఏం చేస్తాననేది కూడా రేపు వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్.